పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం అండి.
కొంచెం బ్యాక్. ఓకే.
నేను కూడా మీకులాగే పాత్రికేయ వృత్తి నుంచి వచ్చిన వాడిని. ఇటీవల కాలంలో సినిమా ఆర్టిస్ట్గా మారి హైదరాబాద్ మకాం మార్చాల్సి వచ్చింది. ఈ చిత్రానికి మొత్తం టోటల్గా అనిల్నే అప్రిషియేట్ చేయాల్సి వస్తుంది. కారణం ఏంటంటే నిజంగా అతని ప్లానింగు, అతని బడ్జెట్ అది నిజంగా కరెక్ట్గా అనుకున్న బడ్జెట్లో, అనుకున్న టైంలో, అనుకున్న సమయానికి అన్ని కంప్లీట్ చేశారు. సింగిల్ షెడ్యూల్ స్టార్ట్ చేశారు, చివరి దాకా కూడా అలాగే చేసుకుంటూ వచ్చారు. అందరినీ ఇండస్ట్రీలో ఉన్న తనకు పరిచయం ఉన్న వాళ్ళందరినీ కలుపుకుంటూ చక్కగా వాళ్ళతో చక్కగా చేసుకుని ఒక టీం వర్క్ చేశారు. చాలా చాలా లో బడ్జెట్, చక్కటి కథ దాన్ని చేసుకున్నారు. ఎలిమెంట్స్ అన్ని కూడా ఏదైతే ఎంటర్టైన్మెంట్ లో కావాల్సిన ఉన్నాయో, మార్కెటింగ్, సినిమా మార్కెట్ కావాల్సినటువంటి ఎలిమెంట్స్ అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేస్తూ సినిమా కథ రాసుకున్నారు. అదొకటి బాగా నచ్చింది నాకు. రెండు, ప్లానింగ్ లో మాత్రం చాలా పర్ఫెక్ట్ గా ఉంది. సినిమాలు చాలా వస్తున్నాయి. మనకు తెలుసు, మన తెలుగు వాళ్ళు సినిమా అంటే ఎంత పడి చచ్చిపోతారో. సినిమా సక్సెస్ రేటు ఈ రోజు చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా వారానికి అరడజన్ తక్కువ కాకుండా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి ప్రతి శుక్రవారం కూడా. అంత ఇదిగా ఉన్న ఒకప్పుడు మెడ్రాస్లో సినిమా ఫీల్డ్ ఉన్నప్పుడు సంవత్సరం అంతా కలిపి ఒక 60 సినిమాలు రిలీజ్ అయితే ఈవేళ నెలలోనే 60 సినిమాలు కూడా రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది. సక్సెస్ రేట్ మాట ఎలా ఉన్నా సినిమాలు తీయడం మాత్రం ఎవరు ఆగట్లేదు. అది మన తెలుగు వాళ్ళ సినిమా పట్ల ఉన్న ఆసక్తి, ఉత్సాహం. నిజంగా అది ఆ విషయంలో తెలుగు వాళ్ళు మించిన వాళ్ళు ఉండరేమో అనిపిస్తుంది నాకు. అది ఈ సినిమా చేస్తున్నప్పుడు తన మొదటి సినిమా ఇండస్ట్రీలో అనిల్ చాలా కాలం నుంచి ఉన్నాడు. కెమెరామెన్ గా పనిచేశాడు, మరో మరి పనిచేశాడు. చేస్తూ చేస్తూ ఫస్ట్ బ్రహ్మానంద రెడ్డి గారితో కలిసి, బ్రహ్మానంద రెడ్డి గారి ప్రొడ్యూసర్ గా బైలంపూడి అనే సినిమా తీశారు. అది కూడా కరెక్ట్ టైంలో కంప్లీట్ చేశారు. థియేటర్లు బ్రహ్మాండంగా పడ్డాయి. మళ్ళీ రెండో సినిమాగా ఈ రోలుగుంట సూర్య అనే టాపిక్ ఎత్తుకున్నారు. ఆ టాపిక్ ఎత్తుకుని రోలుగుంట సూర్యుని తన తమ్ముడిని హీరోగా పెట్టుకుని తన కుటుంబ సభ్యులందరితో కలిసి కుటుంబ సభ్యుల్ని నిర్మాతగా చేసుకుని ఈ సినిమా కరెక్ట్ టైం కంప్లీట్ చేశారు. సినిమా టైటిల్ కూడా నిన్ననే మాట్లాడుకున్నాం మేము. సినిమా టైటిల్ క్యాచీగా ఉండాలి, అదొకటి పర్ఫెక్ట్ గా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదేదో టైటిల్స్ పెట్టేసి తర్వాత జనాల్లోకి వెళ్ళక సినిమాకి లైఫ్ తక్కువ అండి. ఇప్పుడు ఇంతకుముందంటే వారాల పోస్టులు, 50 రోజుల పోస్టులు, 75 రోజుల పోస్టులు, 100 రోజుల పోస్టులు పడి ఇప్పుడు అదేం లేదు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు తేలిపోతుంది అంతే. మనకి ఈ ఒక్క రోజులోనే మనకి మన జనాల్లోకి వెళ్ళాలి ఈ మన టైటిల్. అలాంటి క్యాచీగా ఉన్న టైటిల్ తోటి అనిల్ కుమార్.